హాయ్ అండి, ఒక సిస్టర్ అడిగారు మనీ ప్లాంట్ కోసం ప్లాంట్ అని చూపించమని. ఒక glassbottle తీసుకొని వీడియోలో చూపించినట్టుగా థ్రెడ్ వీడియోలో ముడి వేసేసుకొని బయటికి తీసుకొని గట్టిగా ముడి వేసేసుకోండి. ఇంకొక థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా మెజర్మెంట్ తీసుకొని 4 టైమ్స్ థ్రెడ్ తీసుకోవాలన్నమాట. ఇలాంటివి 4 తీసుకోవాలి. మనం రెడీ చేసుకున్న థ్రెడ్ని అలాగే రౌండ్గా కట్టుకున్నాం కదా, ఆ థ్రెడ్ని ఈక్వల్ పార్ట్స్గా 4 సైడ్స్ కూడా ఈ వీడియోలో చూపించినట్టుగా ముడి అనేది వేసేసుకోండి. ముడి వేసుకున్న తర్వాత ఇలా వస్తుంది చూసినట్టయితే. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఇది మళ్ళీ ఆ బాటిల్కి వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకోండి. తర్వాత ఒక్కొక్క థ్రెడ్ వీడియోలో చూపించినట్టుగా ఒక్కొక్క థ్రెడ్ తీసుకొని మళ్ళీ ముడి అనేది వేసేసుకోవాలి. ఇలా ఇది వితిన్ 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. పెద్ద కష్టమేం కాదు, ఈజీగా రీయూజ్ చేసుకోవచ్చు కూడా. వాటర్ కూడా ఈజీగా రీప్లేస్ చేసుకోవచ్చు. ఇలా చూపించినట్టుగా ఒక రౌండ్ మొత్తం ఈ విధంగా థ్రెడ్స్ అనేది ముడి వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఈ రెండింటి మధ్యలో థ్రెడ్స్ని తీసుకుని ఈ విధంగా ముడి అనేది వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ముడి వేసేసుకోండి. ఇలా 3 రౌండ్స్ వస్తాయన్నమాట ఈ బాటిల్కి అయితే. వచ్చిన తర్వాత లాస్ట్కి గట్టిగా థ్రెడ్స్ అన్ని లాగేసి ఈ విధంగా ముడి వేసేసుకొని సమానంగా కట్ చేసుకోండి. కింద అనేది మీకు హైట్ ఎక్కువ రావాలంటే థ్రెడ్స్ అనేది ఎక్కువ తీసుకోండి. ఇంకొక థ్రెడ్ తీసుకొని 2 సమాన భాగాలుగా చేసుకొని ముడి అని ఈ విధంగా వేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా పెట్టేసుకొని ఇలా ఒకదాని నుంచి ఒకటి ఇలా థ్రెడ్ తీసుకోవాలన్నమాట. ఇది హ్యాంగర్ లాగా యూజ్ అవుతుంది. దీన్ని బాటిల్ చుట్టూ ఇలా పెట్టేసి లాగామంటే హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఇలా దీనిలో వాటర్ పోసేసుకొని ప్లాంట్స్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తాను. వాటర్ పోసేసి ప్లాంట్స్ అనేది పెట్టుకున్నాక ఇలా వచ్చింది ఫైనల్ అవుట్పుట్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.